Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి హైదరాబాద్ ప్రైమ్ ఏరియాలో తక్కువ రేట్లోనే two B H K flat for sale ఉంది. అది కూడా without G S T. Yes, property exact location and price కోసం పూర్తి వీడియో చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ వచ్చేసి కంప్లీట్ గా six plus four floors apartment అండి. ఇందులో ఆల్రెడీ అన్ని ఫ్లాట్స్ సోల్డ్ అవుట్. కేవలం ఒక WEST FACING FLAT మాత్రమే ఉందండి. సో లేట్ చేయకండి, వెంటనే డిస్ప్లేలో ఉన్న CONTACT- నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ త్రీ ఎస్ఎఫ్టీలో సైజ్ అండి. అండ్ WEST FACING లో ఉంటుంది. Two B H K flat, U D S వచ్చేసి ఫార్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ ఉందండి. అండ్ చాలా తక్కువ రేట్కే ఇది వస్తుందండి, వితౌట్ జిఎస్టీ అండి మెన్షన్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని direct owner and direct builder properties మాత్రమే ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు CONTACT అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం టెన్ మినిట్స్ డిస్టెన్స్ లో ఉన్న బండ్లగూడలో ఉంటుందండి. కంప్లీట్ గా రెడీ టు ఆక్యుపైలో ఉంది. చుట్టూ కూడా మొత్తం అన్ని స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అండ్ ఈ ఈ అపార్ట్మెంట్ లో మనకి ఆల్రెడీ అన్ని ఫ్లాట్స్ సోల్డ్ అవుట్. కేవలం ఒక ఫ్లాట్ మాత్రమే ఉందండి. Brand new west facing flat అంటే అవైలబుల్ ఉంది. వేరే ఫ్లాట్స్ అన్ని కూడా ఆక్యుపైడ్ అయిపోయినాయి విత్ నేబర్స్ తోటి. సో లేట్ చేయకండి, వెంటనే CONTACT- నెంబర్ కాల్ చేయండి. Thousand eighty three S F T flat size అండి. WEST FACING లో ఉంటుంది. UDS వచ్చేసి ఫార్టీ నైన్ స్క్వేర్ ఉంటుంది with all G H M C permissions, ninety percent bank loan తో, Krishna water and bore connection, twenty four by seven security, lift, C C T V camera surveillance and walking track కూడా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ లో. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ వన్ ల్యాక్స్ చెప్తున్నారు, కానీ ఇది ఫిక్స్డ్ కాదు, తగ్గుతుంది కూడా. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న CONTACT- నెంబర్ కాల్ చేయండి, వాళ్ళు తెలియజేస్తారు. ఫ్రెండ్స్, మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు వస్తాయి. అండ్ ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉందండి, CONTACT అవ్వండి. మీ సంబంధించిన ఫ్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, వెంచర్స్ కానీ మేము ప్రమోషన్ చేస్తాము అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది ఫ్లాట్ బ్రాండ్ న్యూ, మొత్తం మూడు వైపులు మంచి వెంటిలేషన్తో కూడిన ఫ్లాట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి.